బుర్రకథ పితామహుడు పద్మశ్రీ షేక్ నాజర్ జీవిత రేఖా చిత్రణ. ఒక వ్యాసంలా కాకుండా నేను సాధారణంగా బయోడేటా పద్ధతిలో జీవిత రేఖా చిత్రణలను వ్రాస్తుంటాను. ఈ పద్ధతి అందరికీ తేలిగ్గా బోధపడుతుందని తలుస్తుంటాను. రెండు వందలకు పైగా జీవిత రేఖా చిత్రణలను వ్రాశాను, ప్రచురించాను, పుస్తకాలుగా వచ్చాయి. ఇంకా నాటకరంగం మీద శతాధికంగా పుస్తకాలు వ్రాశాను, ప్రచురించాను. యూట్యూబ్లో నటాలి ఆర్ట్స్ RARAJU అనే ఛానల్లో వీటిని చూడవచ్చు, వినవచ్చు. బుర్రకథ పితామహుడు పద్మశ్రీ షేక్ నాజర్ రచయిత, గాయకుడు, సినీ నటుడు, నర్తకుడు, దర్జీ, కూలీ, బుర్రకథ కళాకారుడు, రంగస్థల నటుడు, స్త్రీ పాత్రధారి, కమ్యూనిస్టు, ప్రజానాట్య మండలి సభ్యుడు, సంగీత గురువు, బుర్రకథ పితామహుడు పద్మశ్రీ. పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి ఐదో తేదీ. గిట్టిన తేదీ పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండు. జన్మభూమి పొన్నెకల్లు గ్రామం, గుంటూరు జిల్లా. ప్రాంతం గుంటూరు. తల్లి బి బాబీ, తండ్రి షేక్ మస్తాన్, భార్య కాసంబీ. వ్యక్తిత్వం: ఒకటి, పేద కుటుంబం. తండ్రి కూలికి వెళ్ళి సంపాదిస్తే కానీ పూట గడవని పరిస్థితి. రెండు, ఏ గ్రామ్ఫోన్ రికార్డు విన్నా చక్కగా పాడేవారు నాజర్. మూడు, సజ్జలు లేవు కానీ చల్లంగా చదువుకోరా అనే అమ్మ మాటల్ని పాటగా పాడుకుంటూ బడికి ఖాళీ కడుపుతోనే వెళ్ళేవాడు. నాలుగు, చిన్నప్పటి నుంచి సంగీతం పట్ల అభిరుచి ఉండేది. ఐదు, తండ్రి షేక్ మస్తాన్తో పాటు పేర్ల పండగలో వీధి భాగవతాలలో ఆడి పాడేవాడు.
ఆరు. శ్రీ కపిలవాయి వారి గ్రామ్ఫోన్ రికార్డులు విని అందులో కోరు కోరి భజింతు గోవిందు నామది అనే పాటని బడికి వెళ్తూ పాడేవాడు. అనేకులు నాజర్ని కోరి మరీ పాడించుకునేవారు. ఏడు. తండ్రి కొడుకుని సన్నాయి విద్య నేర్పాలనుకున్నాడు. పేదరికం అడ్డొచ్చింది. రెండు పూట్ల తినడానికే తిండి లేదు. ఎనిమిది. నాటకాల్లో వేషాలు దొరికినప్పుడు వెళ్ళేవాడు నాజర్. అవి లేని రోజుల్లో పొలాల్లో కూలి పనికి వెళ్ళి తర్వాత పొగాకు కంపెనీలో మేస్త్రీగా పనిచేసేవాడు. దర్జీగా బట్టలు కుట్టేవాడు కూడాను. పిల్లలకు సంగీతం నేర్పేవాడు. అలా అనేక పనులు చేసి కుటుంబాన్ని పోషించేవాడు. తండ్రి పోయిన తర్వాత కుటుంబం బాధ్యత తనపై పడింది. తొమ్మిది. తన పదహారేళ్ల వయసులోనే తండ్రి పోయాడు. చెల్లెలు పెళ్లి బాధ్యత కూడా తనపై పడింది. పది. నాటక ప్రదర్శనలకు వచ్చిన డబ్బు, తనకు వచ్చిన బంగారు వెండి పతకాలు, బహుమతులు, కప్పులు అన్నీ అమ్మి చెల్లెలు పెళ్ళి చేయగలిగాడు. పదకొండు. విజయవాడలో శ్రీ కొమ్మినేని బసవయ్య తనకు తెలిసిన పిల్లలకు సంగీతం నేర్పమన్నాడు. సినీ సంగీత దర్శకుడు చక్రవర్తి వంటి ప్రముఖుల్ని తనకి శిష్యులుగా చేరడంతో అతని జీవితం ఊహించని మలుపు తిరిగింది. పన్నెండు. నాజర్ జీవిత చరిత్రను శ్రీ అంగల వెంకటరమణమూర్తి పింజారి అనే పుస్తకం ప్రచురించాడు. చదువు. ఒకటి. పాటలు పాడే నాజర్ ప్రతిభను గుర్తించిన బాదర్ ఖాదర్ సాహెబ్ సంగీతం నేర్చుకోమని తీసుకుని వెళ్ళి మురుగుళ్ళ సీతారామయ్య మాస్టార్ దగ్గర వదిలేశాడు. ఆయనకి ఆ కుర్రాడిని పోషించే స్తోమత లేదు. అతని భుజానికి జోలి కట్టి భిక్షాటనకు వెళ్ళమనేవాడు. రెండు. నాటకాల్లో వేషాలు వేయటం వేయాలంటే సంగీతంలో కూడా ప్రవేశం ఉండాలి. మూడు. బుర్రకథ విధానాన్ని Shri S Raghavayya, Shri are Kota Veeraiah వద్ద నేర్చుకున్నాడు.
ఇంకా ఎన్నో మెళకువలను నేర్పి తన ఉన్నతికి కారణభూతుడైన ముఖ్యకారకుడు ముఖ్యమైన కారకుడు శ్రీ రామకోటిని తాను ఎన్నడూ మర్చిపోలేదు. నాలుగు, రామదాసు నాటకంలో చాందిని పాత్ర పోషణ కోసం తెనాలిలో కళావంతుల వద్ద రెండు నెలలు నాట్యంలో శిక్షణ పొందాడు. నాటకం. ఒకటి, స్కూల్లో నిర్వహించే కార్యక్రమాల్లో పాటలు పాడేవాడు. ద్రోణ విజయం నాటిక బాలలు ప్రదర్శించారు. నాజర్ ద్రోణుడి పాత్ర ధరించి నటించి విద్యార్థులు ఉపాధ్యాయులు ప్రశంసలు పొందాడు. రెండు, యువకుడుగా ఉన్నప్పుడే నెల్లూరు, గుంటూరు, తెనాలి, విజయవాడ, రాజమండ్రి మొదలగు ప్రాంతాలలో నాటక ప్రదర్శనలు ఇచ్చేవాడు. మూడు, శ్రీరామనవమి ఉత్సవాల్లో కనకతార నాటకం వేసేవాడు. నాలుగు, తన ఊళ్ళోనే యువకులతో పాదుకా పట్టాభిషేకం, ఖిల్జీ రాజ్యపతనం సాధన చేయించి ప్రదర్శించాడు. ఐదు, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో తెనాలిలో బాలరత్నప్రభ డ్రామా ట్రూప్లో సభ్యుడిగా చేరి ఆడవేషాలు వేసేవాడు. ఆరు, ప్రజానాట్య మండలి రాష్ట్ర దళంలో ప్రదర్శించిన మా భూమి నాటకంలో దేశముఖ్ జగన్నాథరెడ్డి, క్రిప్స్ రాయబారం వీధి భాగవతంలో భోపాల్ నవాబు పాత్రను నాజర్ అద్భుతంగా పోషించేవాడు. ఏడు, భక్తరామదాసులో చాందిని, కృష్ణలీలల్లో దేవకి, పాదుకా పట్టాభిషేకంలో కైకేయి, ఖిల్జీ రాజ్య పతనంలో కమలారాణి, శ్రీకృష్ణ రాయబారంలో రుక్మిణి పాత్రలు మొదలైనవి. ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో మచిలీపట్నంలో ఆంధ్ర నాటక కళా పరిషత్తు పోటీలులో నాజర్ రాసిన ఆసామి నాటకాన్ని ఉత్తమ ప్రదర్శనతో పాటు ఎనిమిది బహుమతులు గెలుచుకున్నారు. సాహిత్య రంగం. ఒకటి, స్వయంగా కొన్ని బుర్రకథలని, పాటలని, నాటకాల్ని రాశాడు. రెండు, బుర్రకథ గాయకుడే కాదు, రచయిత కూడా.
మూడు, తాను రచించిన ఆసామి నాటకం మచిలీపట్నంలో ఆంధ్ర నాటక కళా పరిషత్ పోటీలో ఆంధ్ర ఆర్ట్స్ థియేటర్స్ విజయవాడ వారు ప్రదర్శించగా బహుమతులు పొందారు. నాలుగు, పంతొమ్మిది వందల నలభై నాలుగులో పశ్చిమ బెంగాల్లో వచ్చిన కరువు పరిస్థితులు తెలుసుకుని డొక్కల కరువు పేరుతో బుర్రకథలో బుర్రకథతో మనిషికి మానవతా దృక్పథంతో సాయం చేయాలని కోరుతూ అనేక ప్రదర్శనలు ఇచ్చాడు. ఐదు, పల్నాటి యుద్ధం, అల్లూరి సీతారామరాజు, బొబ్బిలి యుద్ధం, వీరాభిమన్యు కథాంశాలతో బుర్రకథలు రాశాడు. ఆరు, రాయలసీమ కరువు అనే బుర్రకథని ఇంకా పిట్టల దొర, నా చేతి మాత్ర అనే ఏకపాత్రలను కూడా రచించాడు. ఏడు, నాజర్ నృత్యగీతాల పరిణామ దశను విశ్లేషిస్తూ రాసిన జాతి జీవితం కళాపరిణామం అనే గ్రంథం ప్రామాణికంగా నిలిచింది. కళారంగం. ఒకటి, నాజర్ బుర్రకథ గొప్ప ప్రాచుర్యం తీసుకుని వచ్చాడు. నాజర్ అంటే బుర్రకథ, బుర్రకథ అంటే నాజర్గా ఖ్యాతి చెందింది. రెండు, వీరగాథలను బుర్రకథలుగా మలిచి నవరసాలు అభినయిస్తూ అద్భుతంగా నాజర్ ప్రదర్శించేవారు. మూడు, పాటలు, బుర్రకథలు రాయడం, బాణీలు కట్టడం, ప్రదర్శించడం చాలా జోరుగా సాగింది. నాలుగు, బుర్రకథలో నాయకుడికి సంగీతం, నాట్యాల్లో తగిన జ్ఞానం, తంబురా వాదనలో ప్రావీణ్యం ఉండాలి. ఐదు, కాషాయ రంగు పైజమా కుర్తా, నడుముకి ఎర్రని బెల్టుల ఇది వస్త్రాన్ని చుట్టి ఒక ప్రత్యేక ఆహార్యం బుర్రకథ కళాకారుడికి నాజర్ ఇచ్చాడు. సినిమా రంగం. ఒకటి, నాజర్ రాసిన ఆసామి నాటకం రోజులు మారాయి సినిమాగా తీశారు, విజయవంతం అయ్యింది. రెండు, పుట్టిల్లు, నిలువు దోపిడి, అగ్గిరాముడు, భలేబావ వంటి చిత్రాలలో బాగా నటించాడు కూడా. మూడు, శ్రీ ఎన్టీ రామారావు పెత్తందారులు సినిమాలో బుర్రకథలో వేషంలో నటించడంలో నాజర్ తగిన శిక్షణ ఇచ్చాడు.
రాజకీయ రంగం. ఒకటి, కమ్యూనిస్ట్ పార్టీ విజయవాడలో పాటల పోటీలు నిర్వహిస్తే నాజర్కి ప్రథమ బహుమతి వచ్చింది. తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలో చేరాడు. రెండు, ప్రజానాట్య మండలి రాష్ట్ర దళంలో గుంటూరు జిల్లా తరపున నాజర్ జానపద కళారూపాలు ప్రదర్శనలో పేరు ప్రఖ్యాతులు గడించాడు. మూడు, ఎన్నాళీ కాపురాలు ఏం చెరిగిరో బడి చేద్దామన్నా ఎట్లాగీ కాపురాలు అంటూ పాడుతుంటే చిన్నవాళ్ళు కూడా చైతన్యం పొందేవారు. నాలుగు, కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలు విజయవాడలో జరిగినప్పుడు నాజర్ కోలాట దళాన్ని తీసుకుని వెళ్ళి ప్రదర్శించాడు. అద్భుతం. నాజర్ ఆలపించిన మాస్కో పొలిమేరలోన మారణయంత్రాలు నిలిపి అనే గేయాన్ని, జాయంగే కయ్యారు జాయంగే అనే గీతాలు విని ప్రేక్షకులు ఉత్తేజం పొందేవారు. ఐదు, హేతువాద ప్రభావానికి లోనై అతడిని కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రజానాట్యమండలికి వేదిక అయింది. నాజర్ ఏడుసార్లు జైలు జీవితం కూడా అనుభవించాడు. ఆరు, పంతొమ్మిది వందల నలభై మూడు నలభై తొమ్మిదో సంవత్సరంలో మధ్యకాలంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రోత్సాహంతో బుర్రకథ ప్రక్రియను అధ్యయనం చేసి ప్రదర్శనలిచ్చి ఖ్యాతి చెందాడు. కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలను తన బుర్రకథలో చొప్పించి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశాడు. ఏడు, పంతొమ్మిది వందల అరవై నాలుగులో తిరిగి సిపిఎం పార్టీలోనూ ఆ తర్వాత విప్లవ రచయితల సంఘంలోనూ బుర్రకథ కళాకారుడిగా చేరాడు. ఎనిమిది, ప్రభుత్వం ప్రజానాట్య మండలిని నిషేధించింది. తర్వాత కళాకారుల బ్రతుకు తెరువు కోసం కొందరు సినిమాల్లోకి, కొందరు నాటకాల్లోకి, ఇంకా వేరే పనులు చూసుకున్నారు. తొమ్మిది, నాజర్ మాత్రం బుర్రకథనే నమ్ముకుని చివరి వరకు శ్రమిస్తూ బతికాడు. పది, చివరికి రాజకీయ రంగానికి దూరమై నాజర్ దళం అనే సొంత బుర్రకథ దళాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. పదకొండు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ పథకాలు ప్రచారం కోసం ఈ ప్రక్రియను ఎంతో మోజు చూపించారు. పన్నెండు, ఢిల్లీ ఆంధ్ర సంఘం నాజర్ని ఆహ్వానించింది. ఆగ్రా, బొంబాయి, అహ్మదాబాద్, కలకత్తా, టాటానగర్లలో బుర్రకథలు చెప్పి మెప్పించాడు. పదమూడు, బుర్రకథ కళాకారుని గుర్తింపును గౌరవాన్ని తెచ్చిన గొప్ప కళాకారుడు. తన జీవితాంతం ఆ కళనే నమ్మి బుర్రకథలు రాశాడు, పాడాడు, ఆడాడు. సాంప్రదాయ రీతుల్లో ముఖ్యమైనది బుర్రకథ కళా వ్యాప్తికి ఆయన చేసిన సేవలను గుర్తించి అనేక సత్కారాలు, పురస్కారాలు లభించాయి. పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆంధ్ర నాటక అకాడమీ ఉత్తమ కళాకారుడు అవార్డుతో సత్కరించింది. పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ వారు ఫెలోషిప్ ఇచ్చారు. పదహారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కేంద్ర సంగీత నాటక అకాడమీ వారు అవార్డు ఇచ్చారు. పదిహేడు బెంగాల్ కరువు మీద బుర్రకథ రాసి ప్రదర్శించాడు. దాన్ని చూసిన మహానటుడు బళ్ళారి రాఘవ హృదయం ద్రవించింది. స్టేజీ మీదకు వెళ్ళి అతన్ని కౌగిలించుకున్నాడు. నాజర్ని బళ్ళారికి ఆహ్వానించాడు. పద్దెనిమిది నాజర్కి అస్వస్థతకు లోనైనప్పుడు ఆపరేషన్కు ముప్పై వేల రూపాయలు అవుతాయని డాక్టర్ అడిగారు. తనకు స్తోమత లేదు. ఆ విషయం తెలిసిన ప్రముఖ వైద్యుడు డాక్టర్ కె సదాశివరావు గారు ఉచితంగా ఆపరేషన్ చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో ఉగాది సందర్భంగా శ్రీ నందమూరి తారక రామారావు గారు స్వయంగా ఐదు వేల రూపాయలు బహూకరించారు. ఇరవై కాకినాడలో రథానికి డెబ్బై జతల ఎడ్లను కట్టి ఊరేగించి స్వర్ణగండ పండేరాన్ని బహూకరించి బుర్రకథ సామ్రాట్ అనే బిరుదుతో సత్కరించారు. ఇరవై ఒకటి నాజర్ చేసిన విస్తృత బుర్రకథ కళా సేవలను గుర్తించి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించింది. ఇరవై రెండు నాజర్ అనారోగ్యానికి గురై పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండున కీర్తిశేషులయ్యారు. గమనిక: మా స్వగ్రామం పాలకోడేరులో నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు గొప్ప కళాకారుడు నాజర్ బుర్రకథ అంటే పరుగెత్తుకుని వెళ్ళి చూశాను. అప్పుడే నా హృదయంలో ముద్రపడింది. ఇప్పుడు ఆ మహానుభావుడి జీవిత విశేషాలు రాయటం ఎంతో ఆనందంగా ఉంది. భవదీయుడు కొత్తపల్లి బంగారరాజు.